Welcome to our channel Ramana Siri Nellore. ఈరోజు నేను ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ఇవాళ పండగ కదా, మా ఇంట్లో స్పెషల్. చూసారా, కావాల్సిన పదార్థాలన్నీ తీసి పెట్టాను కదా. ఫస్ట్ ఒక కప్పు నిండా బెల్లం వేసుకున్నామండి, తురుము పట్టింది చూడండి. ఎప్పుడైనా సరే సన్నగా మనం షాప్ తోటి సన్నగా కట్ చేసామనుకో ఇలా వస్తుందండి. నెక్స్ట్ మనము పులుసు వేసుకోవాలండి. పులుసు కూడా కొంచెం నానబెట్టేసి బాగా తీసుకోండి. తర్వాత మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, కొన్ని పప్పులు, కొంచెం కారము, సాల్ట్ అండి. ఇవి ఎన్ని రుచులు ఉన్నాయో మన జీవితం కూడా అలాగే సాగాలండి. ఉగాది పచ్చడి మనం ఎందుకు చేసుకుంటామంటే కష్టాలు, సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ వస్తాయండి మన జీవితంలో. అలానే ఈ పచ్చడి అన్ని రుచులు ఉంటాయండి. ఒగరు, చేదు, పులుపు, కారము, తీపి తీపి కూడా అండి. అన్ని రుచులు వేస్తాం కదండి మనం. ఉగాది పచ్చడి అంటే 6 రుచులు వేస్తామండి. అలాగే మీ జీవితాలు కూడా సంతోషంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నానండి. చూడండి నేను ఎలా చేస్తున్నాను, మీరు కూడా అలా చేయండి అండి. మనము ఎక్స్ట్రా బనానా ముక్కలు, కొబ్బరి ముక్కలు, శనగలు వేసుకున్నామండి. కొంచెం నీళ్ళు వేసుకుందాము, సరేనా అండి. ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఇంటిలో పాది హ్యాపీగా పండుగ జరుపుకోవాలి, సుఖ సంతోషంగా ఉండాలి, ఐశ్వర్యాలు అందరికి కలగాలి, లక్షణంగా ఉండాలండి నేను కోరుకుంటున్నా భగవంతుడిని. సరేనండి, ఇలాగే ఉగాది పండుగ చేసుకోండి. బాగా ఇలా పచ్చడి చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని, ఇవాళ మా దేవుడి రూమ్ కూడా చూపిస్తాం చూడండి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.